ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా ప్రధాన రాజకీయ పార్టీలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయ పార్టీల నేతలు తమ ప్రత్యర్థులపై సంచలన ఆరోపణలు చేస్తూ విరుచుకుపడుతున్నారు. ఢిల్లీలో ఆప్ ప్రభుత్వ పాలనపై యూపీ సీఎం yogi adityanath సంచలన ఆరోపణలు చేశారు. అదే సమయంలో యోగికి అఖిలేష్, kejriwal తమదైన శైలిలో ధీటుగా సమాధానమిచ్చారు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ బీజేపీ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఓవైపు ఆప్, మరోవైపు బీజేపీ, ఈ రెండు పార్టీల నేతలు తమదైన శైలిలో ప్రత్యర్థులపై విరుచుకుపడుతున్నారు. దేశ రాజధాని ఢిల్లీని ఆప్ ప్రభుత్వం డంపింగ్ యార్డుగా మార్చేసిందని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath ఆరోపించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తరపున ప్రచార ర్యాలీలో పాల్గొంటున్న యూపీ cm yogi adityanath ఆ ప్రభుత్వ పాలనపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. యమునా నదిని మురికి కాలువగా మార్చిందని దుయ్యబట్టారు. విదేశాల నుంచి అక్రమ వలసలను అడ్డుకోవడంలో ఢిల్లీలోని ఆ ప్రభుత్వం విఫలమైందని yogi adityanath ధ్వజమెత్తారు. బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు అక్రమంగా దేశంలోకి ప్రవేశిస్తున్నారని, వారికి అన్ని రకాల సౌకర్యాలను ఆ ప్రభుత్వం కల్పిస్తోందని యోగి సంచలన ఆరోపణలు చేశారు. మహాకుంభమేళా సందర్భంగా మంత్రులతో కలిసి ఇటీవల ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానం ఆచరించారని తెలిపిన cm yogi adityanath, ఇక్కడున్న యమునా నదిలో kejriwal మునగగలరా? దీనికి ఆయన నైతికంగా సమాధానం చెప్పాలి అని యోగి డిమాండ్ చేశారు. నోయిడా, గాజియాబాద్ రోడ్లకు ఢిల్లీలోని అధ్వాన రహదారులకు చాలా తేడా ఉందన్నారు. ఢిల్లీలో మురుగునీరు పొంగి పొర్లిపోతుందని, ఢిల్లీ ప్రజలను నీటి సమస్య కొరత వేధిస్తోందని yogi adityanath ఆరోపించారు. అంతేకాదు, ఢిల్లీ వాసులకు ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా చేయలేకపోతుందని, దానితో పాటు ప్రజల నుంచి మూడు రెట్లు ఛార్జీలు వసూలు చేస్తుందని విమర్శించారు. సోషల్ మీడియా, మీడియా సమావేశాల ద్వారా ఆప్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తోందని, అబద్ధాలు చెప్పడమే ఆప్ నేతలకు పనంటూ తీవ్ర విమర్శలు గుప్పించారు yogi adityanath. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో యమునా నదిని ఉద్దేశించి ఉత్తరప్రదేశ్ cm yogi adityanath చేసిన వ్యాఖ్యలపై సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ ఘాటుగా స్పందించారు. యోగి ఆదిత్యనాథ్పై అఖిలేష్ యాదవ్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. yogi adityanath ఇతరులను సవాల్ చేసే ముందు సొంత రాష్ట్రమైన యూపీలో పరిస్థితులను సరిచూసుకోవాలని అఖిలేష్ యాదవ్ సూచించారు. మధుర నుంచి ప్రవహించే యమునా నది నీరు తాగేందుకు సిద్ధమా అని సీఎం యోగి పేరు ప్రస్తావించకుండానే అఖిలేష్ ప్రశ్నించారు.
మరోవైపు ఆప్ ప్రభుత్వ పాలనలో ఢిల్లీని డంపింగ్ యార్డులా మార్చేశారని, ఇరవై నాలుగు గంటల విద్యుత్ అందించడం లేదంటూ యూపీ సీఎం బీజేపీ నేత yogi adityanath ఆరోపించిన నేపథ్యంలో ఆప్ జాతీయ కన్వీనర్ arvind kejriwal తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఉత్తరప్రదేశ్లోని కరెంటు కోతల అంశాన్ని kejriwal లేవనెత్తారు. ఐదేళ్లలో ఢిల్లీలో ఇరవై నాలుగు గంటలు విద్యుత్ సరఫరా చేశామన్న kejriwal, యూపీలో పదేళ్లుగా బీజేపీ డబుల్ ఇంజన్ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, యోగి ఆదిత్యనాథ్ను తాను వినయంగా అడగాలనుకుంటున్నానని, యూపీలో ఎన్ని గంటలు విద్యుత్ కోతలు ఉంటాయని యోగిని kejriwal ప్రశ్నించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయ పార్టీలు తమ ప్రత్యర్థులపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఈ పరిణామాలు ఢిల్లీ పాలిటిక్స్ ను హీటెక్కిస్తున్నాయి. మూడు ప్రధాన పార్టీలకు ఇక్కడ గెలుపు ప్రతిష్టాత్మకమే. ముందుగానే ఎన్నికల బరిలోకి దిగిన kejriwal విజయం తమదే అని ధీమాగా ఉన్నారు. హర్యానా, మహారాష్ట్ర తరహాలోనే ఢిల్లీలోనూ విజయం సాధిస్తామని బీజేపీ విశ్వాసంతో ఉంది. ఢిల్లీలో పెద్దగా బలంగా లేనప్పటికీ కాంగ్రెస్ కూడా మేము సైతం అంటోంది. అయితే ఢిల్లీ ఎన్నికల ప్రచారం యూపీ సీఎం యోగితో కొత్త మలుపు తీసుకుంది. kejriwal లక్ష్యంగా యోగి తన మార్క్ రాజకీయం మొదలుపెట్టారు. యోగి ఆరోపణలను అఖిలేష్ యాదవ్, kejriwal అంతే ధీటుగా తిప్పికొట్టారు. మొత్తంగా ఢిల్లీ ఎన్నికల్లో విజయం కోసం రాజకీయ పార్టీలు ఏ ఒక్క అంశాన్ని వదిలిపెట్టకుండా ప్రయత్నిస్తున్నా ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. మరి ఢిల్లీ సమరంలో విజయం ఎవరిదనేది మరికొన్ని రోజుల్లోనే తెలియనుంది.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడం కోసం ఆప్, బీజేపీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. ఢిల్లీలో అధికారంలోకి వచ్చేందుకు ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టడం లేదు. ఓవైపు ప్రత్యర్థిపై విమర్శలు చేస్తూనే మరోవైపు ఓటర్లకు హామీలు ప్రకటించి వారిని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డాయి.